Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆకాశంలో తేలియాడే మబ్బులు, దూది పింజాల్లా ఎగురుతున్న ఆ మబ్బుల మాటున ఒక అందమైన ఇల్లు. ఆ ఇంట్లో ఓ అందమైన కుటుంబం, భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు. ఎంత బాగుంటుంది ఇది ఊహించుకోవడానికి. ఇలాంటి కాల్పనిక విషయాలు మనకు చందమామ కథల్లోనే తెలుసు. అవును, చిన్నప్పుడు చందమామ కథలో ఇలాంటి కథలెన్నో చూశాం. ఆకాశంలో విహరించడం, ఆకాశంలో రకరకాలుగా పక్షులు మనుషులు ఎగరడం, ఇవన్నీ చందమామ కథల్లో బాగానే చదువుకున్నాం. కానీ అదే వాస్తవ రూపం దాలిస్తే, ఆకాశంలోనే ఇల్లు కట్టుకుంటే, అది కూడా పురాణాలు చెబుతున్న స్వర్గసీమ. ఆ స్వర్గసీమలో ఇల్లు కట్టుకొని పొద్దున్న లేచి దేవుడికి గుడ్ మార్నింగ్ చెప్తే ఎలా ఉంటుంది? ఇది ఊహించడానికే కష్టం కాదు. కానీ ఇలాంటి ఊహ వాస్తవ రూపం దాలుస్తుందని అంటున్నారు. ఆకాశంలో, అది కూడా స్వర్గంలో ఇల్లు కట్టుకోవచ్చట. స్వర్గంలో రియల్ ఎస్టేట్ బిజినెస్ బాగా భారీగా కొనసాగుతుందట. అక్కడ ప్లాట్ కొనుక్కొని అక్కడ ఇల్లు కట్టుకోవచ్చట. భూమి మీద మనుషులు రియల్ ఎస్టేట్ బిజినెస్తో తీవ్రస్థాయి ఇబ్బందులు పడుతున్న విషయాన్ని బహుశా ఆ దేవుడు గుర్తించాడేమో. భూమి మీద ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి అంతగా జాగా దొరకడం లేదని, దొరికితే చాలా రేట్లు బాగా పెరిగాయని పెరిగిపోయాయని జనాలు దీంతో బాధపడుతున్నారని దేవుడు గుండె చెరువు చేసుకొని ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాడట. ఎస్, దేవుడు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో దిగాడు. దేవుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రారంభించాడు. అది కూడా ఎక్కడో కాదు, స్వర్గంలో తను ఉంటున్న ప్రాంతంలోనే చుట్టుపక్కల బాగా విశాలంగా ఉన్న ప్రాంతాన్ని అమ్మకానికి పెట్టాడు. అక్కడ దేవుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం కొనసాగించాడు. దీనికి ఒక చర్చిని మధ్య మార్గంగా ఎన్నుకున్నాడు. ఆ చర్చి ఆ చర్చితో ఆ చర్చి ఫాదర్తో ఎంఓయు కూడా కుదుర్చుకున్నాడు. అంటే అగ్రిమెంట్ చేసుకున్నాడు. తన ప్రాంతంలో, తన స్వర్గంలో ప్లాట్లు విక్రయించుకో విక్రయించుకోవచ్చని ఆ చర్చి ఫాదర్కు పూర్తి స్థాయి అధికారాలు కట్టబెట్టాడు. వంద డాలర్లకే చదరపు మీటరు స్థలం, అది కూడా స్వర్గంలో దేవుడు ఇంటి పక్కనే. దేవుడు ఇంటి పక్కనే స్థలాన్ని కొనుక్కోవచ్చు. ఓ చర్చి ఫాదర్, Spain లోని ఓ చర్చి ఫాదర్ ఇలాంటి వ్యాపారానికి శ్రీకారం చుట్టాడు. ఆన్లైన్లో ఓ బ్రోచర్ విడుదల చేసి మరీ ఈ వ్యాపారానికి శ్రీకారం చుట్టాడు. ఇప్పుడు ఎవరైనా ఔత్సాహికులు అక్కడ భూమిని కొనుక్కోవచ్చు, దేవుడితో పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్పొచ్చు, దేవుడి పక్కనే నివాసం ఉండొచ్చు. ఎవరైనా సరే వెంటనే ప్లాట్ బుక్ చేసుకోండి అంటూ ఆయన ఆన్లైన్ వ్యాపారం మొదలు పెట్టేశాడు. చాలా మంది ఔత్సాహికులు అక్కడ ప్లాట్లు కొనడం కూడా మొదలు పెట్టేశారట. కొందరికి డౌట్లు వస్తే వచ్చుండొచ్చు, కానీ చాలా మంది దేవుడి బిడ్డ దేవుడితో నిత్యం మాట్లాడే వ్యక్తి అతనే వ్యాపారం చేస్తుంటే నమ్మకుండా ఉండగలరా? అందుకే ఆన్లైన్లో ఆ వ్యాపారానికి ప్రోత్సాహం ఇస్తూ అనేక మంది అక్కడ స్వర్గంలో దేవుడి ఇంటి పక్కనే స్థలం కొనుక్కునేందుకు ఆన్లైన్లో ఎగబడుతున్నారట. అయితే మనలాంటి మూర్ఖులు కొందరు ఉంటారు, ఇలాంటివి నమ్మరు. ఇలాంటి వారిలో కొందరు స్వర్గంలో ప్లాట్ల వ్యాపారం ఏంటి, స్వర్గంలో రియల్ ఎస్టేట్ ఏంటి అంటూ ఆయన ప్రశ్నిస్తే ఆయన మళ్ళీ ఆ church ఫాదర్ దిమ్మ తిరిగే సమాధానం ఇచ్చాడు. నాకు దేవుడితో మీటింగ్ జరిగింది. దేవుడితో మీటింగ్ జరిగినప్పుడు భూమి మీద ఉన్న సమస్యలు చెప్పాను, చంద్ర స్వర్గంలో ఉన్న ప్లాట్ల గురించి చెప్పాను. దేవుడు అన్ని ఆలకించి స్వర్గంలో ప్లాట్ల విక్రయానికి ఓకే చెప్పేశారు. దేవుడితో కుదిరిన ఒప్పందంలో భాగంగానే స్వర్గంలో ప్లాట్లు విక్రయిస్తున్నానంటూ ఆయన సెలవిచ్చారు. చాలా గ్రేట్. దేవుడితో ఆయన మాట్లాడారు. మన దగ్గర కూడా కే పాలంటూ ఒక ఆయన ఉన్నారు కదా, ఆయన కూడా మూడు వచ్చినప్పుడల్లా దేవుడితో మాట్లాడుతుంటారు. ఈయన కూడా అంతే, దేవుడితో నిత్యం సమావేశం అవుతుంటారు. మరి ఆయన మాట నమ్మాల్సిందే కదా. స్వర్గంలో ప్లాట్లు కొనుక్కొని ఇల్లు కట్టుకోవాల్సిందేనేమో.
two thousand seventeen, he had a meeting with God, and God authorized the sale of plots.
పుస్తకాలకే పరిమితమైన దేవుళ్ళు, కాల్పనిక కథల్లోనే నిద్రపోతున్న దేవుళ్ళు, ఎప్పటికీ ఎన్నటికీ మహాశక్తిని తమ శక్తులను చూపించలేని దేవుళ్ళు ఉన్నారో లేదో తెలియదు కానీ ఆ దేవుడి పేరుతో మోసం చేసేవాళ్ళు అన్ని మతాల్లో ఉన్నారు, అన్ని దేశాల్లో ఉన్నారు. ఈ church ఫాదర్ కూడా అంతే, మూఢంగా మూర్ఖంగా నమ్మి చాలా మంది ప్లాట్లు కొంటున్నారు. డబ్బులు ఆన్లైన్లో ఇచ్చే ఫెసిలిటీ కూడా ఆయన కల్పించారు. మరి డబ్బులు ఇస్తున్నారు, ప్లాట్లు కొంటున్నారు. కొంతమంది మాత్రం ఆయనపై తిరుగుబాటు చేస్తున్నారు. ముందు నువ్వు స్వర్గానికి వెళ్ళు, అక్కడ భూమి ఎలా ఉంది దాని వీడియో తీసి పంపించు, ఆ తర్వాత ఎక్కుంటామంటూ కొందరు అతనికి కౌంటర్లు వేస్తున్నారు. ఇలా కొందరే కానీ మూర్ఖులు చాలా మంది ఉంటారు. మన ఇండియాలో కూడా చూస్తున్నాం కదా, బాబాలు, దేవుళ్ళు, రకరకాల స్టోరీలు. Spain లో కూడా అదే జరుగుతుంది. మరి స్వర్గంలో ఇల్లు కట్టుకోవచ్చేమో, దేవుడు చెప్పాడు, దేవుడి బిడ్డ కూడా చెప్పాడు.